ఈ రోజుల్లో ఎవరి మీదైనా మన ఇష్టం చెప్పాలంటే అది చెప్పేందుకు చాలామంది రెడ్ రోజెస్ కానీ టెడ్డీ బేర్ కానీ ఇస్తుంటారు. అయితే అమ్మాయిలకు ఇష్టమైన వాటిలో ఫస్ట్ ఉండేది టెడ్డీ బేర్. ఎందుకంటే తమకు ఇష్టమైన వ్యక్తిని అందులోనే ఊహించుకుంటూ తెగ మురిసిపోతుంటారు. అయితే ఒక్కో రంగు టెడ్డీ బేర్కు ఒక్కొక్క ప్రత్యేకమైన అర్థం ఉంది. అది ఏంటో ఈ వీడియోలో చూద్దాం. టెడ్డీ బేర్లలో రెడ్ కలర్కు చాలా ఇంపార్టెన్స్ ఉంది. Like red roses. Red teddy bear కనుక ఇస్తే ప్రేమించిన వ్యక్తిపై ఎంత ఇష్టమో తెలియజేస్తుంది. అట్లాగే ఇది మీరు ఎంత డీప్ లవ్లో ఉన్నారో కూడా తెలియజేస్తుంది. బ్లూ కలర్ కనుక ఇస్తే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని అర్థం. అది ప్రేమలో అయినా పెళ్ళైనా కానీ మీరు పట్టుకున్న చెయ్యని ఎప్పటికీ వదలరు అని అర్థం. పింక్ కలర్ టెడ్డీ బేర్ అమ్మాయిలకు చాలా ఇష్టం. ఈ టెడ్డీ బేర్ కనుక ఇస్తే మీ యొక్క ప్రేమ, స్నేహం, అనుబంధాన్ని ఈ టెడ్డీ బేర్ తెలియజేస్తుంది. అట్లాగే ఆరెంజ్ కలర్ టెడ్డీ బేర్ ఇతరులపై మీకున్న ఇష్టాన్ని తెలియజేస్తుంది. ఇక గ్రీన్ కలర్ టెడ్డీ బేర్ మీ సహనాన్ని, ఓర్పును సూచిస్తుంది. ఈ టెడ్డీ ఎవరికైనా ఇస్తే వారి కోసం ఎన్ని సంవత్సరాలైనా వేచి చూస్తారని అర్థం. ప్రపంచంలో ప్రేమించుకునే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. కానీ ఆ ప్రేమలో నిజం ఎంతో తెలుసుకునే వారి సంఖ్య మాత్రం చాలా తక్కువ. మొదటి చూపులో ప్రేమలో పడి రెండో రోజున I love you చెప్పి మూడో రోజున పెళ్లి చేసుకునే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. మరి అటువంటి బంధాలు ఎక్కువ కాలం నిలబడడం కష్టమే. ఎదుటివారి నుంచి ధనలాభాన్ని లేదా ఇతర సుఖాలను కోరుకుంటున్నారంటే అది నిజమైన ప్రేమ కాదు. అది పరిస్థితిని బట్టి పుట్టిందే కానీ స్థిరంగా ఉండేది కాదు. అందాన్ని చూసి చాలామంది మనసు పారేసుకుంటారు. మరి ఆ అందం తరిగిపోతే ప్రేమ కూడా తగ్గిపోతుంది. నిజమైన ప్రేమ అంటే పరిస్థితులను బట్టి మారేది కాదు. అందం ఉన్నా లేకపోయినా, డబ్బు ఉన్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఎదుటి మనిషిపై మీ ప్రేమ తగ్గడం లేదంటే అదే నిజమైన ప్రేమ. ఒకరినొకరు ఎక్కువ కాలం పాటు అర్థం చేసుకుని కష్టాల్లో ఉన్నా సుఖాల్లో ఉన్నా తోడుగా సాగడమే నిజమైన ప్రేమ. ప్రేమ అనేది రెండు అక్షరాల పదమే, కానీ దీనిపై రెండు జీవితాలు, రెండు కుటుంబాలు, మొత్తం సమాజమే ఆధారపడి ఉంటుంది. మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి వ్యక్తి మీద ప్రేమ పుట్టదు. కొందరి మీద మాత్రమే ఆ ఫీలింగ్ వస్తుంది. ప్రేమకు పునాది నమ్మకమే. ప్రేమించిన వ్యక్తిపై అంతులేని ప్రేమే కాదు, ఎంతో నమ్మకం ఉండాలి. అలా కాకుండా అనుమానించడం, అవమానించడం చేస్తూ ఉంటే అది ప్రేమ అవ్వదు. ఈ రోజుల్లో చాలామంది ప్రేమించిన వ్యక్తి కన్నా డబ్బుకు విలువిచ్చేవారే ఎక్కువైపోయారు. మనం ప్రేమించిన వ్యక్తికి అన్ని సౌకర్యాలు కల్పించేందుకు డబ్బు అవసరమే. కానీ నిజమైన ప్రేమకు డబ్బుకు ఎలాంటి సంబంధం ఉండదు. ప్రేమిస్తే అందులోని నిస్వార్థత ఉండాలి. కానీ ఎదుటివారి స్వార్థ ప్రేమలకు బలైపోయిన వారే ఈ రోజుల్లో ఎంతోమంది. ప్రేమ అనేది ఒక అందమైన ఫీలింగ్. చంటి బిడ్డను తల్లి హత్తుకోగానే కలిగే ఆ ప్రేమ అనుభూతి వారిద్దరికే తెలుస్తుంది. ప్రేమ అంటే మీరు ఎదుటివారి నుంచి తీసుకునేది మాత్రమే కాదు, అంతే ప్రేమ వారికి ఇవ్వాలి. అలాగే ప్రేమతో పాటు గౌరవాన్ని కూడా ఇస్తేనే వారు మీ జీవితంలో ఉంటారు. ప్రేమగా చెబితే ఎవరైనా వింటారు. ఒకసారి ఇంట్లో వారిని లేదా మీ స్నేహితులను ప్రేమగా పిలిచి చూడండి. ఆ ప్రేమకు వారు కరిగిపోకుండా ఉండరు. ప్రేమతో చెబితే అంతే ప్రేమతో ఎదుటివారు తగ్గిపోతారు, మీ మాట వింటారు. ప్రేమతో నిండిన ఇల్లు సకల సంపదలతో ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా ఉంటుంది. ప్రేమించడమే గొప్ప కాదు, ఒకరి చేత ప్రేమించబడడం కూడా అదృష్టమే. ఇది కేవలం ఒక అబ్బాయి అమ్మాయి మధ్య అనక్కర్లేదు. భార్యాభర్తలు, తల్లి పిల్లలు, స్నేహితులు ఇలా ఎవరి మధ్య అయినా కావచ్చు. ఆ ప్రేమ అందంగా ప్రశాంతంగా ఉండాలి. ప్రేమ కోసం మీరు ప్రేమగా తగ్గితే ఎలాంటి తప్పు లేదు. మరింతమంది మీకు అండగా నిలిచేందుకు వస్తారు. వీలైనంత వరకు ప్రేమించండి. ద్వేషించడం వల్ల వచ్చేది కోపం, అశాంతి, ఆందోళన.
మాత్రమే. అవి జీవితంలో మీకు ఎందుకు పనికిరావు. ఆరోగ్యాన్ని చెడగొట్టడానికి తప్ప. ఇంట్లో వారిని గౌరవించాలి, సమాజానికి విలువ ఇవ్వాలి. అలాంటి వారికే నిజమైన ప్రేమ, మంచి జీవితం దక్కుతుంది.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.